మిత్రమా నమస్తే అండి, welcome to YouTube Badi. ఈ వీడియోలో మనకి అనంతామాత్యుడు యొక్క ఛందోదర్పణం చాలా చాలా ముఖ్యమైన విషయం. తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఈ డిఎస్సిలోని ఛందోదర్పణం. అనంతామాత్యుడు యొక్క చందోదర్పణంలో యతులు ప్రాసల గురించి మనం చెప్పుకోవాలి. దాని గురించి చెప్పుకోవాలంటే పూర్తి సమాచారం మనకు రావాలి కాబట్టి మొదటి భాగం కవి పరిచయం చెప్పాను. చాలామంది మిత్రులు ఫాస్ట్గా చూస్తున్నారు, ముఖ్యమైన అంశాలు కాబట్టి. ఇది రెండవ భాగం. ఇందులో ఈ చందోదర్పణంలో ఎన్ని భాగాలు ఉన్నాయి, ఏ భాగంలో ఏ అంశాలు ఉన్నాయి, ఏ ఏ అంశాలు అనంతామాత్యుడు పేర్కోవడం జరిగింది, ఏ భాగం మనం చదువుకోవాలి, అలాగే ఈ చందోదర్పణానికి వ్యాఖ్యాన గ్రంథాలు ఏ ఏ గ్రంథాలు వచ్చాయి, అవి చాలా చాలా ముఖ్యమైన బిట్లు ఇవి, ఏ ఏ గ్రంథాలు వచ్చాయి, అలాగే ఛందశాస్త్ర గ్రంథాలు మన తెలుగులో ఛందశాస్త్ర గ్రంథాలు ఎవరెవరు రచించారు, యతులు అంటే ఏమిటి, ప్రాసలు అంటే ఏమిటి, ఈ వివరాలన్నీ కూడా ఇందులో కంటిన్యూ అవుతూ ఉంటాయి. దయచేసి స్కిప్ చేయకండి మిత్రులరా. అవకాశం ఉంటే మీ మిత్రులకు షేర్ చేయండి, లేదంటే కనీసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొంచెం సపోర్ట్ అందిస్తే మళ్ళీ ఇంకా ఫాస్ట్గా ఫాస్ట్గా వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. దయచేసి మీ లైక్ అనేది చాలా ముఖ్యమైనది. ఇక కంటెంట్లోకి వెళ్దాం. మనం రచించినటువంటి అనంతామాత్యుడి గురించి మొదటి వీడియో చెప్పాను, అదంతా కూడా Playlist ఉంది, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంది చూడండి. ఇక రెండవ భాగం చూసుకుంటే ఛందోదర్పణం. ఛందోదర్పణం అనంతుడు అంటారు లేదా అనంతామాత్యుడు అంటారు. మనకి అనంతుడు, అనంతమాత్యుడు రెండు పేర్లకి యొక్క తేడా ఏమిటి, అర్థం ఏమిటి అనేది కూడా మొదటి భాగంలో చెప్పాను కవి పరిచయంలో. ఛందోదర్పణం అనేది అనంతామాత్యుడు రచించటం అంటే మూడు రచనల్లో రెండవ రచన. మొదటి రచన భోజరాజీయం అని చెప్పుకున్నాం, దాని గురించి పూర్తి సమాచారం మొదటి వీడియోలో ఇచ్చాను. ఇది రెండవ రచన ఛందోదర్పణం అనేది అనంతామాత్యుడు రచించినటువంటి దాంట్లో రెండవది. దర్పణము ఇది ఛందశాస్త్ర గ్రంథము, మనందరికీ తెలిసిందే ఛందశాస్త్ర గ్రంథము. ఇందులో నాలుగు భాగాలు ఉన్నాయి, నాలుగు ఆశ్వాసాలు, నాలుగు ఆశ్వాసాలు అంటారు. నాలుగు ఆశ్వాసాలు నాలుగు భాగాలు కలిగి ఉంది. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క అంశం చెప్పడం జరిగింది. నాలుగు భాగాలు మనకి అంత ఇంపార్టెంట్ కాదు. మొదటి భాగం మాత్రం చాలా చాలా ముఖ్యమైనది. యతులు, ప్రాసలు, అలా సంజ్ఞలు ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయి కాబట్టి ఇవి మనకి అర్థం కాకపోవచ్చు బుక్ డైరెక్ట్ చదువుకుంటే. అందువలన కోచింగ్ కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందువలన మన వీడియోలు మనకు క్లారిటీగా అర్థమవుతాయి. దయచేసి స్కిప్ చేయకండి. వాయిస్ సరిగ్గా వస్తుందో లేదో కామెంట్ చేయండి మిత్రులారా. అనంతామాత్యుడు యొక్క చందోదర్పణంలో నాలుగు భాగాల్లో మొదటి భాగంలో ఏవేవి చదువుకోవాలి మనం, ఏమున్నాయి అసలు మొదటి భాగంలో ఏం చెప్పాడు. మొదటి భాగంలోని సంజ్ఞలు, సంజ్ఞ అంటే గుర్తు. మనకి బాల వ్యాకరణం కూడా సంజ్ఞా పరిచ్ఛేదం అంటూ ఉంటుంది. ఏదైనా చెప్పే ముందు స్టార్టింగ్లో దానికి టెక్నికల్ వర్డ్, సాంకేతిక పదాలు ఉంటాయి. ఆ సాంకేతిక పదాలు వివరించిన తర్వాతే మిగతా అంశాలు చెబుతూ ఉంటారు. కాబట్టి అంటే మన పిల్లలకి అక్షరాలు నేర్పించినట్లు సంజ్ఞలు, తర్వాత గురువు లఘువు, గురువు లఘువు. అలాగే ఘనస్వరూపములు, ఘన స్వరూపములు, సంజ్ఞలు, గురువులు, లఘువు, ఘన స్వరూపములు. గణాలు ఏ విధంగా వచ్చే వివరణ మొత్తం మనకి వస్తుంది, క్లారిటీగా చెప్తాను. ఇంద్ర ఇంద్రగణాలు, చంద్ర చంద్రగణాల యొక్క భేదాలు. అలాగే గణములకు దేవతలు, ఒక్కొక్క గణానికి ఒక్కొక్క దేవత ఉంటుంది, ఒక్కొక్క దేవుడు ఉంటాడు. ఏ గణానికి చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది, ఏ గణానికి ఏ దేవుడు, అలాగే ఆ గణం యొక్క ఫలితం ఏంటి, ఆ గణం వల్ల ఒక్కొక్క రాశి ఒక్కొక్క నక్షత్రము ఏ విధంగా ఫలితాలు ఉంటాయో, అలాగే ఈ గణములకు ఎటువంటి ఫలములు ఉంటాయి, అలాగే ఇది చాలా ముఖ్యమైనది. ఇక్కడ వరకు మనం తెలుసుకోవాలి. చాలా ఇవి బిట్లు వస్తూ ఉంటాయి మనకి. ఇందులో చాలా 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 ముఖ్యమైనది ప్రాసలు, యతులు. ఈ రెండు టాపిక్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రాసలు యతులు అయిపోయింటే మనకు ఛందోదర్పణం 80% మనకి వచ్చేసినట్లే. మిగతా అంశాలు మనకి డిఎస్సికి అంతగా ఇప్పుడు ఎక్కడి వరకు మనకు ఆపేస్తారు ప్రాసలు యతులు. అవకాశం బట్టి మిగతా చెప్పుకుందాం. మొదటి భాగంలో సంజ్ఞలు, గురువు, లఘువు, ఘనస్వరూపములు, ఇంద్ర చంద్ర గణభేదాలు, గణముల కరిదేవతలు, ఫలములు, ప్రాసలు, యతులు. ఇక రెండవ అంశం, రెండవ ఆశ్వాసం. రెండవ ఆశ్వాసం గద్య లక్షణాలు. గద్య లక్షణాలు, గద్యంలో ఉన్నటువంటి లక్షణాల గురించి చెప్తాడు. ఛందముల పేర్లు, రెండవ భాగంలో ఛందముల పేర్లు, ఛందో వృత్త సంఖ్య, ఛందో వృత్త సంఖ్య, సమవృత్త సంఖ్య, సమ అర్ధ సమ విషమవృత్త, సమ అర్ధ సమ విషమవృత్త భేదములు. అలాగే 26 అక్షరాల కంటే అధికంగా ఉంటే దాన్ని ఏమంటారంటే 26 అక్షరాలు మనకి వృత్తాల్లో ఉత్పలమాల, చంపకమాల, స్వార్థల మధ్య ఉంటాయి, అక్షర నియమాలు ఉంటాయి. ఈ వృత్త నియమాలు అంటే వృత్తాల్లో అక్షర నియమం ఉంటుంది, అక్షరాల సంఖ్య 26 అక్షరాల కంటే అధిక అక్షరములతో ఉండు ఉద్దురమాల వృత్తాలు, ఉద్దురమాల వృత్తాలు, ఉద్దురమాల వృత్తాలు. ఇవి రెండో భాగంలో ఉంటాయి. ఏ భాగంలో ఏముంటాయి మనం తెలుసుకోవాలి. మొదటి భాగం స్పష్టంగా రావాలి మనకి. ఈ ప్రాసలు యతులు అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. మొదటి భాగం, రెండో భాగం. ఈ మొదటి భాగం, రెండో భాగం తర్వాత మూడవ ఆశ్వాసం. మూడవ ఆశ్వాసంలో ఏ ఏ అంశాలు వస్తాయి? తృతీయ ఆశ్వాసము మూడవ భాగం. తృతీయ ఆశ్వాసంలో ఏమేమి చెప్పడం జరిగింది అంటే కందము గురించి, ఆర్య, గీతి, సమవిషమ గీతి, సీసము, తరువోజ. మనకి ఇక్కడ సింగిల్ సింగిల్ కనబడతాయి, అందులో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో ఒక సీసం అని ఉంటే అందులో రకాలు అనేక రకాలు ఉన్నటువంటి ఇందులో కనబడుతూ ఉంటాయి మనకి ఈ తృతీయ ఆశ్వాసంలో. అక్కర, పద, రగడ, చాటు, ఉదాహరణ కావ్యాలు, అలాగే సత్ ప్రత్యయాలు, షట్ ప్రత్యయాలు, కందము, ఆర్య గీతి, సమవిషమ గీతి, సీస, తరువోజ, అక్కర, పద, రగడ, చాటు, ఉదాహరణ, షట్ ప్రత్యయాలు. ఈ షట్ ప్రత్యయాల్లో ఇక్కడ గణితానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానం ఇందులో కనబడుతూ ఉంటుంది. షట్ ప్రత్యయాల్లో చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ కూడా. చతుర్థాశ్వాసము ఏ భాగంలో ఏ ఉన్నాయో కనీసం తెలుసుకోవాలి. మొదటి భాగం అయిన తర్వాత యతులు, ప్రాసలు ఇవి అయిన తర్వాత ప్రతి దాంట్లో ముఖ్యమైన అంశాలన్నీ కూడా తర్వాత మనం చర్చించుకుందాం. చతుర్థాశ్వాసము, నాలుగవ ఆశ్వాసము. చతుర్థాశ్వాసములో దశ దోషములు. అనంతామాత్యుడి యొక్క ఛందోదర్పణంలో దశ దోషాల గురించి ఏ ఆశ్వాసంలో చెప్పడం జరిగింది అనే బిట్లు ఒక వస్తే మనం ఇవి గుర్తుంచుకోవాలి కాబట్టి తప్పకుండా ఇవి తెలుసుకోవాలి మనం. దశ దోషములు, చతుర్థాశ్వాసములో దశ దోషములు, సత్సందులు. చూడండి ఇక్కడ షట్ ప్రత్యయాలు, సత్సందులు, ఇలా మనకి చాలా చాలా వస్తూ ఉంటాయి. ఇలా కన్ఫ్యూజ్ పడతాం. సత్సందులు, సత్సందులు, సమాసములు కనిపెట్టండి ఇక్కడ ఒకసారి. ఇవి ఛందస్సుకి అంటే ఛందస్సు ఇప్పుడు ఛందో గ్రంథంలో కానీ సత్సందుల గురించి, సమాసముల గురించి ఇందులో కనబడుతూ ఉంటాయి. కారక శబ్దములు, క్రియాపదములు, అవ్యయాలు, అవ్యయములు, విశేష విశేషణ భావము, క్రియా విశేషణము, వర్ణ సంఖ్య, షడ్వర్గములు. చూసారు అక్కడ షడ్వర్గము, సత్సందులు, షట్ ప్రత్యయాలు, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇచ్చడానికి మనకి షడ్వర్గములు ఎందులో ఉన్నాయి, షట్ ప్రత్యయాలు ఏ విభాగంలో ఉన్నాయి, ఏ ఆశ్వాసంలో చెప్పడం జరిగింది, డెప్త్గా వచ్చే బిట్స్లో వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవాలి. ఒకసారి మళ్ళీ చూద్దాం. తృతీయ ఆశ్వాసము కందము, ఆర్య గీతి, సమ విషమ గీతి, శేష, తరువోజ, అక్కర, పద, రగడ, చాటు, ఉదాహరణ కావ్యము, షట్ ప్రత్యయాలు. ఇక్కడ వరకు ఇవన్నీ కూడా మనకి పద్యాలు కనబడుతూ ఉంటాయి, మనం చూసే ఉంటాం. అందులో కొత్తగా కనబడింది మనకి ప్రత్యయాలు, షట్ ప్రత్యయాలు. చతుర్థాశ్వాసం, నాలుగవ ఆశ్వాసములో దశ దోషములు, సత్సందులు, సమాసములు, కారక శబ్దములు, క్రియాపదములు, అవ్యయములు, విశేష విశేషణ భావము, క్రియా విశేషణము, వర్ణ సంఖ్య, షడ్వర్గములు. ఇక్కడ మనకి చెప్పింది అంటే షడ్వర్గము. ఈ విభాగము ఛందస్సు, ఈ ఛందోదర్పణంలో ఛందస్శాస్త్రానికి సంబంధించిన భాగము షడ్వర్గములు. మిగతా అంశాలు వ్యాకరణ అంశాలకు సంబంధించినటువంటి ఇందులో నాలుగవ ఆశ్వాసంలో anantamatyudu ఆ విషయ పరిజ్ఞానం కోసం ఇవి కూడా ఎక్కడ వర్ణించాడని వ్యాఖ్యానకర్తలు చెబుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా సరే మిగతా ఈ నాలుగు భాగాల్లో ఏ అంశాలు ఉన్నాయనేది ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఈ చందోదర్పణంపై వచ్చినటువంటి వ్యాఖ్యాన గ్రంథాలు ఏవేవి ఉన్నాయి, వ్యాఖ్యాన గ్రంథకర్తలు ఎవరు, ఇది చెప్పుకున్న తర్వాత మనం తెలుగులో ఛందశాస్త్ర గ్రంథాలు ఏ వచ్చాయి, ముఖ్యమైనవి ఏ వచ్చాయి అని చాలా చాలా వచ్చాయి. ముఖ్యమైన అంశాలు మాత్రమే చెప్పుకుంటాం. యతులు ప్రాసల గురించి తర్వాత వీడియోలో, అంటే యతి అంటే ఏమిటి, ప్రాస అంటే ఏమిటి, ఆ రెండింటికి సంబంధించినటువంటి అంశం ఇంకొక వీడియోలో చెప్పుకుంటాం. ఆల్రెడీ ఇంతకుముందు అప్పకవ్యంలో యతులు ప్రాసల గురించి ఒక వీడియో చేశాను, Playlist చూడండి, యతులు ప్రాసలు అనే Playlist ఉంటుంది. మళ్ళీ ఇందులో చెబుతాను. చందోదర్పణానికి వచ్చినటువంటి వ్యాఖ్యాన వివరణ గ్రంథాలు, సమీక్షలు, మీమాంసలు అనుకోవచ్చు. ఇవి చాలా ముఖ్యం. అంటే ఎక్కడ చూసినా సరే వీరి పేర్లు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. ఇంకా చాలా చాలా మంది ఉండొచ్చు, కానీ అవి అంత ముఖ్యమైనవి కాకపోవచ్చు. కాబట్టి ముఖ్యమైన అంశాలు మాత్రమే పుస్తకంలో ఉండే మనం చెప్పుకుంటాం. ఇక్కడ 1921లో గిడుగు వెంకట సీతాపతి, గిడుగు రామమూర్తి పంతులు గారి యొక్క కుమారుడు గిడుగు వెంకట సీతాపతి 1921లో ఉపోద్ఘాతము రాయడం జరిగింది. ఉపోద్ఘాతము గిడుగు వెంకట సీతాపతి 1921 ఉపోద్ఘాతము. 1947లో నిడదవోలు వెంకటరావు గారు, ఇది చాలా చాలా గొప్ప వ్యక్తి, కవులపైన ఎక్కువగా పరిశోధన చేశారు ఈయన. నిడదవోలు వెంకటరావు చాలా ముఖ్యమైన వ్యక్తి, మాకు ఎక్కువ కనబడుతూ ఉంటారు. చాలామంది కవులు బయటపడడానికి కారణం కూడా నిడదవోలు వెంకటరావు గారే. నిడదవోలు వెంకటరావు రెండవ ముద్రణ, ఈ ఛందోదర్పణ యొక్క రెండవ ముద్రణకి పీఠిక రాశారు ఈయన. రెండవ ముద్రణకి, ద్వితీయ ముద్రణకి పీఠిక రాసింది ఎవరంటే నిడదవోలు వెంకటరావు 1947. 1958 శ్రీ విద్వాన్ రావూరి దొరస్వామి శర్మ, ఈ పేరు మనం ఎక్కువ వింటాం. శ్రీ విద్వాన్ రావూరి దొరస్వామి శర్మ. సమీక్ష ఏంది సమీక్ష చేశారు. దీనికి ఇది చందోదర్పణకి సమీక్ష శ్రీ విద్వాన్ రావూరి దొరస్వామి శర్మ. ఇక వ్యాఖ్యానాల్లో వెంకట కృష్ణమాచార్యులు, శ్రీమన్కో వెంకట కృష్ణమాచార్యులు వ్యాఖ్యానము. అలాగే శ్రీ భట్టాచార్యులు కూడా, శ్రీ భట్టాచార్యులు, వడ్లమూడి గోపాలకృష్ణయ్య, అతనికి మనకు భాషా చరిత్రలో కనబడతాడు ఈయన. భాషా చరిత్రలో వ్యవహారిక మాండలికాల గురించి వచ్చేటప్పుడు వడ్లమూడి గోపాలకృష్ణయ్య, శ్రీ భట్టాచార్యులు, వడ్లమూడి గోపాలకృష్ణయ్య, శ్రీ భాష్య వెంకట నరసింహ భాష్యకారాచార్యులు, శ్రీ భాష్యం వెంకట నరసింహ భాష్యకారాచార్యులు. కాబట్టి మన చందోదర్పణం డైరెక్ట్గా వెళ్ళిపోతే మిగతా బిట్లు మనం మిస్ అయిపోతాం. అన్నిట్లు కూడా పరిచయం చేసుకుని వెళ్ళాలి, సంపూర్ణంగా నేర్చుకోవాలి. మీ అందరూ తెలిసిన విషయాలే కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ చెప్పకుండా చెప్పేసినా సరే అది సంపూర్ణం కాదు, నాకు బాధ అనిపిస్తుంది, మీ వినే వాళ్ళకు కూడా ఏదో తప్పు చెప్పినట్లు తూతు మాత్రం అందించినట్లు అనిపిస్తుంది కాబట్టి చెప్పడం జరిగింది.
వ్యాఖ్యాన వివరణ గ్రంథాలు సమీక్షలు 1921 గిడుగు వెంకట సీతాపతి ఉపోద్ఘాతము. నిడదవోలు వెంకటరావు 1947లో గుర్తుంచుకోండి, 47 మనకు స్వాతంత్ర సంవత్సరం కాబట్టి 47లో నిడదవోలు వెంకటరావు పీఠిక, రెండవ ముద్రడికి పీఠిక. శ్రీ విద్వాన్ రావుల దొరస్వామి శర్మ సమీక్ష 58లో. అలాగే వెంకట కృష్ణమాచార్యులు వ్యాఖ్యానము, శ్రీ భట్టాచార్యులు వ్యాఖ్యానము, వడ్లమూడి గోపాలకృష్ణయ్య వ్యాఖ్యానము, శ్రీ భాష్య వెంకట నరసింహ భాష్యకారాచార్యులు వ్యాఖ్యానము. ఈ పేర్లు మనకు ముఖ్యమైనవి. ఇప్పుడు తెలుగులో ఛందస్శాస్త్ర గ్రంథాలు ఏవి, ఆ ఛందస్శాస్త్ర గ్రంథకర్తలు ఎవరు, ఈ అంశాలనేది ఇందులో చెప్పుకొని తర్వాత వీడియోలో యతుల గురించి, ప్రాసలు అంటే యతి అంటే ఏమిటి, ప్రాస అంటే ఏమిటి, యతులు ఎవరు ఏమని పేర్కొన్నారు, ప్రాసలు ఎవరు ఏమని పేర్కొన్నారు, ఏ గ్రంథంలో, ఇవన్నీ కూడా సంపూర్ణంలో తెలుగు భాషలో లేదా తెలుగుకు అని అనొచ్చు. తెలుగుకు వచ్చినటువంటి చందోలక్షణ గ్రంథాలు, చందోలక్షణ గ్రంథాలు మనకి ఇక్కడ యతుల ప్రాసల గురించి ప్రస్తావించింది ఎక్కడ కనబడుతుంది నన్నయ్య ఆంధ్ర శబ్ద చింతామణిలో మనకు కనబడుతూ ఉంటే ఆ నిర్వచనాలు వచ్చేటప్పుడు మనం చెప్పుకున్న తర్వాత వీడియోలు వస్తాయి. చాలా ముఖ్యమైనది తర్వాత వీడియో. తెలుగులో చందోలక్షణ గ్రంథాలు చాలా ముఖ్యమైనవి మాత్రమే. కవి జనాశ్రయము అనేది చాలా ముఖ్యమైనది. కవి జనాశ్రయము అనేది చందో లక్షణ గ్రంథము. కవి జనాశ్రయము ఛందశాస్త్ర గ్రంథము. కవి జనాశ్రయము, కవి జనాశ్రయము ఎవరిదంటే మళ్ళీ రేచన. కవి జనాశ్రయకర్త అని మనం ఎక్కువగా చదువుదాం. మల్లియ రేచన రచించాడని, అలాగే వేములవాడ భీమన కూడా రచించాడని. అంటే ఒకే పేరుతో ఇద్దరు రాశారా, లేదంటే ఒకే గ్రంథం ఇతను రాశారా లేదా ఇతను రాశారా అని సందేహం ఉందా అనేది కూడా సాహిత్య చర్చలో ఉన్నాయి. సరే, ఏది ఏమైనా సరే కవి జనాశ్రయం అనేది ఎక్కువగా మనకు కనబడితే మళ్ళీ రేచన. రెండు ఆప్షన్లో ఈ రెండు ఇచ్చేస్తే మళ్ళీ రచన పెడతాము. కవి జనాశ్రయం మళ్ళీ రేచన, ఇది ఇవ్వకపోతే వేములవాడ భీమన. ఒకవేళ రెండు సరైనవి అంటే రెండు సరైనవి పెట్టుకోవాలి మనం. కవి జనాశ్రయకర్త మళ్ళీ రేచన, కవి జనాశ్రయకర్త వేములవాడ భీమన, రెండు పేర్లు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఆప్షన్లు బట్టి మనం చూసుకోవాలి. గోవర్ణ ఛందస్సు, గోవర్ణ ఛందస్సు గోకర్ణుడు ఎక్కువగా కవుల పేర్లతో వస్తూ ఉంటాయి. గోవర్ణ ఛందస్సు గోకర్ణుడు. కవి వాగ్బంధనము చాలా చాలా ముఖ్యమైనది, మనకి ఎక్కువ అరుదుగా మనకు కనబడుతున్న బిట్టిది. కవి వాగ్బంధనము ఎవరి యొక్క ఛందశాస్త్ర గ్రంథము అంటే తిక్కన స్వామియాజీ. తిక్కన స్వామియాజీ కవిత్రయములు వాడినటువంటి కవిత్రయం అయినటువంటి తిక్కన స్వామియాజీ యొక్క ఛందశాస్త్ర గ్రంథము కవి వాగ్బంధనము. కవి వాగ్బంధనానికి మరొక పేరు కవి సార్వభౌమ ఛందస్సు. కవి సార్వభౌమ ఛందస్సు గుర్తుంచుకోవాలి, చాలా చాలా ముఖ్యమైనది. ఈ పేరు ఇచ్చి మరొక పేరు అన్నాడు, లేదా కవి సార్వభౌమ ఛందస్సు యొక్క పేరు ఏంటంటే కవి వాగ్బంధనము. కవి వాగ్బంధనంకి ఇంకో పేరు అంటే కవి సార్వభౌమ ఛందస్సు. ఈ పేరు అనవచ్చు, ఈ పేరు అనవచ్చు, దీన్ని దీనికోసం అడగవచ్చు, దీన్ని దీనికోసం అడగవచ్చు, లేదంటే రెండింటి ఏదో ఒకటి ఇచ్చి దీనికి కర్త అని అడగవచ్చు. తిక్కన స్వామియాజీ.
తర్వాత మనకు తెలుసు అధర్వణ భారతము, అధర్వణ రాజుడని. అధర్వణ ఛందస్సు కూడా ఉంది ఇదే పేరుతో. అంటే అధర్వణ భారతము అని పేరుంటుంది, ఎవరు రాశారంటే అధర్వణుడు. మరి అధర్వణ ఛందస్సు అధర్వణుడు. శ్రీధర ఛందస్సు శ్రీధరుడు, శ్రీధర ఛందస్సు. అలాగే శ్రీధరీయము మనకి భారతము, భాగవతము, రామాయణ వ్యాఖ్యాన గ్రంథాలు కూడా ఉంటాయి వీరే ఇదే పేరుతో శ్రీధరీయం అంటారు. శ్రీధర ఛందస్సు శ్రీధరుడు, శ్రీధర ఛందస్సు శ్రీధరుడు. కవి రాక్షస ఛందస్సు కవి రాక్షసుడు, కవి రాక్షస ఛందస్సు కవి రాక్షసుడు. కవి గజాంకుశము, కవి గజాంకుశము, కవి గజాంకుశుడు. ఓకే, ఏంటి ఈ పేరు ఎలాగుంటే ఆ పేరు కూడా ఎలాగ ఉంటుంది. కాబట్టి ఏవైతే మనకి గోకర్ణ ఛందస్సు పేరు వేరు, గోకర్ణుడు, రెండు ఒకటే. కవి జనాశ్రయము ఇది మనకి అంటే ఈ టైటిల్ తగ్గట్టుగా పేరు లేదు కాబట్టి అంటే ఎక్కువగా ఎవరైతే రాస్తారో ఆ పేరు మీదకే మనకు ఉంటుంది. రఘునాథ రామాయణం ఎలాగా, వాల్మీకి రామాయణం ఏ విధంగా ఇవన్నీ మనం గుర్తుపెట్టేస్తాం. అయితే ఇవి ఛందశాస్త్ర గ్రంథాల, అలంకార శాస్త్ర గ్రంథాల, ఇవి మనం కన్ఫ్యూజ్ పడతాం కాబట్టి క్లారిటీ మనం చూసుకోవాలి. అలాగే ఛందోదర్పణం, ఛందోదర్పణం అనగానే అనంతమాత్యుడే మనకు గుర్తొస్తుంది. అనంతమాత్యుడే కాదు, తాతం భట్టు కూడా. ఇప్పుడు మనకి ఇక్కడ కవి జనాశ్రయం ఏ విధంగా మనం ఇద్దరు చెప్పుకున్నామో ఛందోదర్పణం కూడా తాతం భట్టు మరియు తాతం భట్టు అనంతామాత్యుడు ఇద్దరు కలిపి రాయలేదు, వేరు వేరు ఒకే పేరుతో రాసి ఉండొచ్చు. ఛందోదర్పణం తాతం భట్టు అనంతామాత్యుడు గుర్తించుకోవాలి. అనంతామాత్యుడు ఎలాగే గుర్తుంటుంది, తాతం భట్టు అనేది గుర్తుంటుంది. కాబట్టి ఒకవేళ మనకి టెస్ట్ చేసే విధానంలో అడిగితే తాతం భట్టు ఆప్షన్ ఇచ్చి మిగతాది ఏది ఇవ్వకపోవచ్చు. ఛందోదర్పణం. అలాగే అప్పకవియం, అప్పకవి కాకునూరి అప్పకవి, అప్పకవి మనకు తెలుసు, అప్పకవియం రాశాడు ఈయన. అప్పకవియము చాలా చాలా ముఖ్యమైనది ఇది. అంటే ఇప్పుడు ఛందోదర్పణం ఏ విధంగా ముఖ్యమైనదో అప్పకవ్యం కూడా అంతే ముఖ్యమైనది. అయితే మనకి కేవలం ఛందోదర్పణం ప్రత్యేకంగా మనకి పేరు ఇచ్చింది కాబట్టి ఇది మనం తెలుసుకుంటున్నాం. అప్పకవ్యం చూడండి, 41 ఎత్తులు కనబడుతుంది. అప్పకవి చెప్పాను నేను, అప్పకవ్యం చెప్పాను. మీకు అవసరం ఉంటే దీనికి రెఫరెన్స్గా కావాలనుకుంటే అప్పకవ్యము యతులు ప్రాసల గురించి చెప్పాను వీడియోలో, Playlist ఉన్నది అప్పకవ్యం. కాబట్టి ఇది ఛందోదర్పణం యొక్క ముఖ్యమైన అంశాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాం రెండో వీడియోలో. మూడో వీడియోలో మీకు చెప్పాను ఏవి ఏం వస్తాయనేది. మూడో వీడియోలో యతులు ప్రాసలు, యతి అంటే ఏమిటి, ప్రాస అంటే ఏమిటి, ఈ వివరణ అనేది మూడో వీడియోలో ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంటారు కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయాలి, మీకు తెలుసు. అలాగే ఈ వీడియోకి లైక్ చేశారనుకోండి, లేదంటే ఒక లైక్. మళ్ళీ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.